శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. వసంత పంచమి యొక్క విశేషం తెలుసుకుందాం. ఈ మాఘశుద్ధ పంచమి వసంత పంచమి రోజున జరపబడుతూ ఉంది. దీన్ని శ్రీ పంచమి లేదా మదన పంచమి అని కూడా పిలుస్తూ ఉంటాం. అయితే ఈ పండుగ మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, యావత్ భారతదేశంలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా సరే ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క అమ్మవారి ఆరాధన చేస్తూ ఉంటాం. అదేవిధంగా రేపు రతీ మన్మధుల యొక్క ఆరాధన కూడా చేయాలని మనకు పురాణాల ద్వారా తెలు తెలుస్తూ ఉంది. దీన్ని వసంతోత్సవం అనేటువంటి నామంతో కూడా వీరికి కూడా మనం ఆరాధన చేస్తూ ఉంటాం. అదేవిధంగా మాఘశుద్ధ పంచమి నాడు వసంత ఋతువు ప్రారంభమవుతుంది కాబట్టి ఆ రోజు విష్ణుమూర్తి స్వామిని కూడా పూజించాలనేటువంటిది మనకు తెలుస్తూ ఉంది. అయితే రేపటి రోజున అంటే చైత్రశుద్ధ పంచమి రోజు ఏ రోజైతే బ్రాహ్మణులకి సంతర్పణ చేస్తామో చైత్రమాసంలో వచ్చేటువంటి పంచమి రోజు, అదేవిధంగా రేపు మాఘమాసంలో వచ్చేటువంటి పంచమ రోజు కూడా అదేవిధంగా సంతర్పణ చేయాలనేటువంటిది వ్రత చూడామణి అనేటువంటి గ్రంథం ద్వారా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఈ సరస్వతీదేవిని మాఘశుద్ధ పంచమి నాడు శ్రీ పంచమి పేరిట మనం ఆరాధిస్తూ ఉన్నాం. ఎందుకయ్యా అంటే సర్వ విద్యలకు ఆధారం ఆ వాగ్దేవత కనుకనే మనం రేపటి రోజు విద్యాలయాల్లో చూస్తూ ఉంటాం, చిన్న పెద్ద అని తేడా లేకుండా చక్కగా పుస్తకాలు, పెన్నులు అమ్మవారి దగ్గర పెట్టి ఆరాధన చేస్తూ ఉంటాం. అదేవిధంగా సంగీత, నృత్య సాహిత్యాలకు కూడా అమ్మవారి మూలం కాబట్టి ఆ తల్లిని రేపటి రోజున నృత్య కేళి విలాసాలతో కూడా ఎంతో ఆనందంగా స్తుతిస్తూ ఉంటారట. మరి మనకి ఆ అమ్మవారిని జ్ఞానప్రాప్తి కోసం ఆరాధించాలి అని బ్రహ్మ వైవర్త పురాణం ద్వారా చెప్పబడుతూ ఉంది. అంటే అమ్మవారిని ఆరాధన చేసేటప్పుడు జ్ఞానాన్ని ప్రసాదించమమ్మా అని అమ్మవారిని అర్చించాలట. అదేవిధంగా శ్రీ పంచమి నాడు ఈ సరస్వతి ఆరాధన విధి విధానాలన్నీ కూడా మరి మాఘ పంచమి రోజు ఏ విధంగా ఆరాధన చేయాలనేటువంటి విషయాలన్నీ కూడా శ్రీమన్నారాయణుడు విష్ణుమూర్తి స్వామి నారద మహామునికి చెప్పినట్లుగా దేవీ భాగవతంలో కూడా మనకు చెప్పబడుతుంది. అయితే ఈ మాఘమాసం శశ ఋతువుల్లో ప్రారంభమవుతుంది కాబట్టి ఆ వసంతుడికి స్వాగతంగా ఈ పంచమిని భావిస్తూ ఉంటామని, మరి ఋతురాజు వసంతుడు కాబట్టి ఆ వసంతుడిని పూజించాలని, ప్రేమను కలిగించేవాడు మదనుడు, అదేవిధంగా అనురాగాల తల్లి ఆ రతీదేవి కాబట్టి ఈ ముగ్గురిని కూడా ఆరాధించడం వల్ల వ్యక్తుల మధ్య ప్రేమాభిమానాలు కూడా కలుగుతాయట. అదేవిధంగా ఎవరైతే ఈ శ్రీ పంచమి రోజు పిల్లలందరికీ కూడా అక్షరాభ్యాసాన్ని చేయిస్తారో వాళ్ళందరికీ కూడా జ్ఞానరాశులన్నీ కూడా ఆ అమ్మవారు కలుగజేస్తుంది. అంటే వాక్శుద్ధి, సద్బుద్ధి, అఖండ మేధ, ఆలోచన, ప్రతిభ, ధారణ, ప్రజ్ఞా, స్ఫురణ, ఇటువంటి సద్బుద్ధులన్నీ కూడా అమ్మవారి అనుగ్రహంతోనే మనందరికి కూడా కలుగుతాయట. ఎందుకు అంటే ఆ అమ్మవారు సరస్వతీదేవి, శ్యామలాదేవి, శారదాదేవి స్వరూపమే కాబట్టి ఆ అమ్మవారిని పూజిస్తే వారందరి యొక్క అనుగ్రహం కలుగుతుందయ్యా. అందుకే శివానుజ అనేటువంటి నామంతో కూడా మనం పిలుస్తూ ఉన్నాం కదా అని చెప్పబడుతుంది.
అయితే ఈ శరన్నవరాత్రుల్లో మనం మూలా నక్షత్రం రోజు మరి అమ్మవారిని పూజిస్తాం, కానీ దుర్గాదేవి స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారిని ఆరాధన చేస్తాం. అయితే రేపటి రోజు మాత్రం మాఘమాసంలో పంచమి తిథి నాడు సరస్వతీదేవికి మాత్రమే ప్రత్యేకంగా ఆరాధన, విశేష పూజలు నిర్వహిస్తూ ఉంటాం. అయితే ఈ ఆరాధనలో అమ్మవారికి చంద్రిక, చంద్రవదన, తీవ్ర, మహాభద్ర, మహాబల, భోగత, భారతి, భామ, గోవింద, గోమతి, శివ అటువంటి నామాలతో చక్కగా ఆరాధన చేయటం వల్ల ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం, కృపా కటాక్షాలని పుష్కలంగా లభిస్తాయట. అదేవిధంగా సరహ అంటే కాంతి, అజ్ఞాన తిమిరాంధకారాన్ని దూరం చేసి విజ్ఞాన కిరణాన్ని ప్రసాదింపజేస్తుంది కాబట్టి సరస్వతీదేవి అని పిలుస్తూ ఉంటాం. అదేవిధంగా అమ్మవారు తెల్లని పద్మంలో ఆసీనురాలై వీణ, పుస్తకము, జపమాల, అభయముద్రతోనే మనకి ఎప్పుడూ దర్శనమిస్తూ ఉందట. ఎందుకయ్యా అంటే ఆ అమ్మవారి చేతిలో ఎటువంటి ఆయుధాలు కూడా కనిపించవు. ఎందుకంటే జ్ఞానకాంతిని ప్రసాదింపజేస్తుంది కాబట్టి ఆ అమ్మవారు ఆ ఆయుధాలను ఎప్పుడు కూడా ధరించదట. అదేవిధంగా అమ్మవారిని తెల్లని పుష్పాలతోటి, శ్వేత వస్త్రాలతోటి ఆరాధన చేయాలని, క్షీరాన్నము కూడా నైవేద్యంతో అమ్మవారిని ఆరాధన చేయాలట. అదేవిధంగా వాగీశ్వరి, మహాసరస్వతి, సిద్ధ సరస్వతి, నీల సరస్వతి, ధారణా సరస్వతి, పరా సరస్వతి, బాలా సరస్వతి అని ఎన్నో నామాలు ఉన్నప్పటికీ కూడా సామాంపాత సరస్వతి అని ఎవరైతే అమ్మవారిని ప్రేమగా పూజిస్తారో తప్పకుండా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా అమ్మవారిని చక్కగా ఆవాహన చేసి షోడశ ఉపచార పూజలన్నీ కూడా చేసి సర్వవేళలా కూడా అమ్మవారి అనుగ్రహం మనకు ఉండాలని చక్కగా ఆరాధన చేయాలి. అదేవిధంగా పురాణాలని ఆధారంగా మనం చూస్తే కనుక వ్యాసుడు, వాల్మీకి వీళ్ళందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతోనే వేద విభజన చేశారంట. పురాణాలు, గ్రంథాలన్నీ కూడా రచించబడ్డాయి. అదేవిధంగా సాక్షాత్తు శివస్వరూపమైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు కూడా ఈ అమ్మవారిని చక్కగా ఆరాధన చేశారనేటువంటిది మనకి ఆ పురాణాల యొక్క ఆధారంగా తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే ఈ మాఘ శుద్ధ పంచమి రోజు సరస్వతి అమ్మవారి యొక్క పూజా కార్యక్రమాన్ని భక్తిగా శ్రద్ధగా ఆచరిస్తారో వాళ్ళందరికీ ఆ అమ్మవారి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అమ్మవారిని ఆరాధన చేసి ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారని అందరికీ కోరుకుంటూ శ్రీ మహాసరస్వతీ దేవి నమః.